సరే, ఈ చాన్ చాన్ రాశారు కానీ నాకేం గుర్తు రావట్లేదు. నా నోటికి వచ్చింది మాట్లాడతా, మీరు జాగ్రత్తగా చేసుకోండి. గోపాల్ గారు, మీకు ఏది కావాలో అదే.
నా చేతిలో ఏం లేదు సార్, అది ఆకాశంలో మేము నా చేతిలో.
సైలెంట్గా ఉండండి అమ్మ, కూర్చోండి, అందరూ కూర్చోండి. నర్సిరెడ్డి గారు దయచేసి అట్లో కూర్చోండి, చల్లగా ఉంటుంది, గాలి తోలుద్ది. గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు, చైర్మన్ వేర్ హౌసింగ్ పెద్దలు రాయల్ గారు, మురళీ గారు, చోటాబాబా గారు, ప్రియమైన పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం, ఈరోజు ఇందిరా మహిళా శక్తి సంబరాలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాల మీద గత అనేక సంవత్సరాలుగా పేద ప్రజలు, బడుగు జీవులు కోరుకుంటున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా మహిళా శక్తి బీమా కావచ్చు, అన్ని రకాలైనటువంటి సంక్షేమం ఏదైతే గత 10 సంవత్సరాల్లో కుంటుపడ్డాయో వాటినన్నింటినీ పునరుద్ధరించి వాటిని నిరుపేదలకి అర్హులకి ఇవ్వటమే కాకుండా ఈనాడు గతంలో ఉన్నటువంటి పథకాలను కూడా కొనసాగిస్తూ అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి ప్రజాపాలన అందిస్తున్నటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని, congress ప్రభుత్వాన్ని పదవి కోల్పోయినటువంటి కొంతమంది పెద్దలు, లేదు పదవి కోసం ఆరాటపడేటటువంటి కొంతమంది పెద్దలు రాజకీయాల్ని ఇంకా చులకన చేస్తూ ఇప్పటికే ప్రజల్లో అపాసుపాలైనటువంటి రాజకీయాల్ని అవమానపరంగా ఇంకా మీ భాష ద్వారా, మీ చర్యల ద్వారా, మీ అక్కసు ద్వారా, మీ అసూయ ద్వారా వాడరాని భాషని వ్యక్తులుగా నేను చెప్పను కానీ ఆ ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు కావచ్చు, లేదు ముఖ్యమంత్రి గారు కావచ్చు, గౌరవ స్థానాల్లో ఈ ప్రజాస్వామ్యంలో ఉండేటటువంటి వ్యక్తుల్ని సంబోధించేటప్పుడు, విమర్శించేటప్పుడు రాజకీయపరమైన విమర్శ కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి విమర్శ కావచ్చు, మీరు ప్రజల్లో పలసన కావద్దనేది నా విజ్ఞప్తి.
కాబట్టి దయచేసి ఈరోజు మాజీ మంత్రి, పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆ పార్టీకి డిఫాక్టో అధ్యక్షుడు, ఆయన మాట్లాడినటువంటి తీరు మీరు చెవులారా విన్నారు, కలం కొద్దీ రాశారు. సరే, రేపు కూడా పేపర్లో వస్తాయి. అందుట్లో మీరు రాయలేని మాటలు కూడా ఉన్నాయి, మీరు ఈయన అసహించుకునేటటువంటి మాటలు కూడా ఉన్నాయి. అవి మనకే రోజు రాజకీయ నాయకుల్లో తిరిగే మీకే అంత అసహ్యం వేస్తే ప్రజలకి ఎంత అసహ్యం వేయాలి? ఈ రాజకీయాల పట్ల ఎంత వేగవింపు కావాలి? ఆ యావగింపుకి ఒకళ్ళిద్దరి యొక్క అక్కసుకో అసూయకో ఈ ప్రజాస్వామ్యం బలైపోవాలా? వాళ్ళు వాడేటటువంటి భాషకి మనందరం తెలుగు ప్రజలుగా తలదించుకోవాలా? నాకు అర్థం కావట్లా. కాబట్టి దయచేసి ఇక నుంచైనా సరే అటువంటి అసహ్యకరమైనటువంటి, నీచమైనటువంటి, ప్రజలు అసహించుకునే ఈ దుర్భాషలు ఆడటం నేను నోటితోటి అనకూడదు, మీరు విన్నారు కాబట్టి అవి మీరు నోట్ చేసుకోండి. ఎవడు పీకేది లేదు, ఎవడిది ఎవడు పీకేది లేదు. పీకేది ఎవరన్నా ఉంటే ప్రజలే పీకుతారు. ప్రజలతోటి పీకించుకున్నోళ్ళు కూడా మళ్ళీ పదే పదే నా ఏం పీకుతూ నీ ఏం పీకుతూ అంటే అది అసభ్యంగా ఉందని నేను మాట్లాడదలుచుకోలేదు. చర్చలు అంటారు, ఏమని చర్చించమంటారు? 4 కోట్ల మంది చర్చించి చర్చించి మీ పాలన మీద, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద, వాటి అమలు మీద, మీరు చేసినటువంటి కార్యక్రమాల యొక్క వైఫల్యం వల్ల అన్ని రంగాలు, అన్ని శాఖలు దివాళా తీసి రాష్ట్రం అప్పుల పాలై సర్ప్లస్లో ఉన్నటువంటి ఈ స్టేట్ని అధోగతి పాలుకు తీసుకెళ్ళినందుకు మీరు చర్చిస్తారా? లేదు, ఆ రోజు నిపుణులు చెప్పిన దాన్ని కూడా కాదని కట్టరాని చోట కట్టి గోదావరిలో ఎక్కడ ఫౌండేషన్ ఉందో, ఎక్కడ రాక్ ఫౌండేషన్ ఉందో కూడా చెబితే కూడా వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు 1,00,000 కోట్లతోటి దుర్వినియోగం చేసి దాని మీద చర్చించమంటారా? ఈరోజు సంక్షేమం మీద, జరుగుతున్న సంక్షేమాన్ని మీద చర్చిస్తారా? అసలు ఎవళ్ళం ఎవళ్ళం మనం మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. మీ సంక్షేమాన్ని, మీ కార్యక్రమాల్ని, మీ బిహేవియర్ని, మీ భాషని, మీ అహంకారాన్ని, మీ అవినీతిని చూసిన తర్వాత ప్రజలు వాళ్ళకై వాళ్లే చర్చించుకొని ఒక నిర్ణయం చేశారు. నిర్ణయించి సంవత్సరంన్నర కాలే.
మళ్ళీ చర్చించే సమయం వచ్చినప్పుడు చర్చిస్తారు. అసెంబ్లీలో చర్చిస్తే ఏం జరిగిందో, పార్లమెంట్లో ప్రజలు చర్చిస్తే ఏం జరిగిందో, రేపు లోకల్ బాడీస్లో ప్రజలు చర్చించి ఏం చేస్తారో ఓపిక పట్టండి. కాబట్టి దయచేసి మీ భాషను మట్టికి తీవ్రంగా ఖండిస్తున్నా. ఇక నుంచి అయినా సరే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సంబోధించాల్సి వస్తుంది, కానీ లేకపోతే అసలుకి మీ ఊరు పేరు ఎత్తాల్సిన అవసరం కూడా లేదు. ఈ జిల్లాలో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ముగ్గురున్నారు ఆరుగురున్నారని. మీరు కూడా మన కరీంనగర్లో ముగ్గురున్నారు. నేను కూడా కొద్ది రోజులు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ కొన్ని పథకాలు శాంక్షన్ చేశాను. జాతీయ రహదారులు చేశాను, కేబుల్ బ్రిడ్జ్లు చేశాను. అన్ని జిల్లాల్లో నేనున్న 4.5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర రహదారి వ్యవస్థనే రూపురేఖలే మార్చాం. ఈరోజు ట్రిబుల్ ఆర్ అంటే ఆ రోజు నేను ప్రతిపాదించి ఒక పక్క ఆ రోజుల్లోనే క్లియరెన్స్ తెచ్చా, రెండోది ఇప్పుడు revanth reddy గారు తీసుకొస్తున్నారు. అదేవిధంగా కారిడార్స్, ఉప్పల్ కారిడార్ కావచ్చు, ఎయిర్పోర్ట్కి వెళ్ళేది కావచ్చు, నిన్న మొన్న revanth reddy గారు వెళ్ళి డిఫెన్స్లో దెబ్బలాడి నిజామాబాద్కి అదేవిధంగా కరీంనగర్కి వెళ్ళే రహదారుల్ని ఈ ప్రభుత్వం సంవత్సరంన్నర కాలంలో తీసుకొచ్చింది. అదేవిధంగా గోదావరి నది మీద సీతారామ ప్రాజెక్టుకి 67 TMC CWC clearance Congress ప్రభుత్వం revanth reddy గారి ఆధ్వర్యంలో తీసుకొచ్చాం. కృష్ణా నది జలాల మీద విరామం ఎరగనటువంటి పోరాటం చేసి ఈనాడు కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించి మా కృష్ణా జలాల వాటా మాకు కావాలి, మేము కట్టుకున్నటువంటి ప్రాజెక్టులకి మాకు వాటా ఇవ్వండి, మీ ట్రిబ్యునల్ త్వరగా పరిష్కరించి అని వాళ్ళ మీద దెబ్బలాడి కేంద్ర ప్రభుత్వంతో ముఖ్యమంత్రులను పిలిపించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని టెక్నికల్ కమిటీ ద్వారా మన వాటా మనం సాధించుకోవటానికి ఈ నదీ జలాల పరిష్కారం కేంద్రమే చేయాలి, జలశక్తి మినిస్ట్రీయే చేయాలి, సిడబ్ల్యూసి చేయాలి, ఎన్విరాన్మెంట్ చేయాలి, ఎఫెక్స్ కమిటీ చేయాలి. వీటినన్నింటినీ కూర్చోబెట్టే బాధ్యత గత సంవత్సరంన్నర కాలంలో congress ప్రభుత్వం దెబ్బలాడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు కృష్ణా జలాలతో పాటు గోదావరి జలాల్లో కూడా తెలంగాణ వాటాని నిర్ధారించమని చెప్పి డిమాండ్ చేస్తుంది. కేవలం సంవత్సరంన్నర కాలం మీరు 10 సంవత్సరాలుండి కనీసం ఏ ఒక్క ప్రాజెక్టు కూడా సిడబ్ల్యూసి రాలేదు.
క్లియరెన్స్ లేదు దేనికి కూడా. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన సీతమ్మ సాగర్కి సీతారామకే మీరు క్లియరెన్స్ తీసుకురాకుండా చేశారు. అటువంటిది మొన్న తీసుకొచ్చి మళ్ళీ పనులు ప్రారంభించాం. నిన్నగాక మీరు చూశారు, గోదావరి జలాలు 8,000 కోట్లు ఖర్చు పెట్టి నిరర్ధకంగా అక్కడ పారేస్తే ఇమ్మీడియట్గా వాడుకోవటం కోసం రాజీవ్ లింక్ కెనాల్ని ముఖ్యమంత్రితో శంకుస్థాపన చేపించి 6 నెలల్లో వర్క్ కంప్లీట్ చేసి నిన్న గోదావరి జలాలు మీరు కూడా చూశారు, వైరా ప్రాజెక్టుకు వచ్చినాయి. తల్లాడ, కల్లూరు, పెనుబల్లి మండలాల రైతులు ఇవాళ వాళ్ళ నారుమళ్ళు తడిసి ఆనందోత్సాహాలతోటి ఈరోజు ప్రజలు హర్షిస్తూ ఉంటే మీ కన్ను కొడుతూ ఉంది. జాతీయ రహదారులు ఆ రోజు శాంక్షన్ చేస్తే పండుకోబెట్టి ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా దాని కార్యక్రమాలు పూర్తి చేయకుండా సూర్యాపేట ఖమ్మం మీరు పైన వచ్చారు కాబట్టి కింద చూడలేదు. లేదు ఖమ్మం కోదాడ, ఖమ్మం కొరివి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఖమ్మం దేవరపల్లి, రాజమండ్రి అన్నీ గంటలో ఆ పట్టణాలకు చేరుకునేటట్టుగా రహదారి సౌకర్యాలు కల్పించాం. ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వస్తుంది. ఏదన్నా ఉంటే నాన్నగారిని అడగాల వచ్చేటప్పుడు, నానా నాన్న ఇట్లా వెళ్తున్నా, అక్కడ ఏం చెప్పమంటావు, ఏం అడగమంటావు. మేము ప్రారంభించిన గోడపాడుని ఏ రకంగా గాలుగాలు చేశారో, మేము ఇచ్చినటువంటి కొత్త బస్ స్టేషన్ని ఏ రకంగా గబ్బు గబ్బు చేశారో, మేము ఇచ్చినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసుని ఎండాకాలం కూడా కురిసేటట్టుగా ఉంది. అది ఏ పని నిర్వాహకం చేశారు మీరు? మీ పాలనలో అందరూ కూడా మీ యొక్క అహంకారాన్ని బలయ్యి అందరూ ప్రాణం బిక్కు బిక్కుని పెట్టుకొని ఏ రంగం కూడా, వ్యాపార రంగం కావచ్చు, లేదు విద్యారంగం కావచ్చు, ఏ రంగాన్ని చూసుకున్నా, వైద్య రంగం కానీ, ఎందుట్లో పనిచేసేవాళ్ళు, ఆఖరికి పత్రికా విలేకరులు కూడా, పత్రికా యాజమాన్యాలను కూడా బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి మీరు కూడా స్వచ్ఛంగా, నికార్సుగా, నిజాయితీగా వార్త రాయలేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసి దాచుకుంటే దాగిందా?
23వ తారీఖు తేలిపోయింది కదా డిసెంబర్లో. మళ్ళీ మీరు ఇదే అహంకారంతో ఇదే పిచ్చి మాటలు మాట్లాడుతుంటే మేము చేసిందేంటో 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను మీ నాన్నగారు కలిసే చేశాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నాన్నగారిని అడగండి, ఆయన చెప్తున్నారు మీకు మేమేం చేసింది. ఆయన నేను కూడా కలిసి చాలా రోజులు రాజకీయాలు చేశాం. ఎన్నెలకి ఎండిపోయే తిరుమలాయపాలెం మండలం ఈరోజు పసి పంటలతోటి జనం హర్షిస్తున్నారు. సీతారామసాగర్ నేను లేకపోతే డిజైన్ మార్చి ఇల్లెందు పోవాల్సినటువంటి నీళ్ళని మేము ఎక్కడ శంకుస్థాపన చేసాం ఆ రోజు? మరి ఏమైంది? మీరు ఎక్కడికి పోయారు? ఇల్లెందు, బయ్యారం ప్రాంతం, మహబాదు, డోర్నకల్ ఇప్పుడు ఏం కావాలి? అయినా సరే revanth reddy గారికి చెప్పి ఈ పథకాన్ని పాలేరు కొనసాగించి అవసరమైతే ఇంకొక లిఫ్టు లలితాపురం నుంచి బయ్యారానికి పెట్టి తప్పకుండా ఇల్లెందు నియోజకవర్గం, మహాబాద్, డోర్నకల్కి నీళ్లు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా మీద ఉంది. గోదావరి బ్రిడ్జి మీద రెండో బ్రిడ్జి మా వెంకటరావు గారికి తెలుసు. ఎప్పుడు నేను శంకుస్థాపన చేసింది 15లో. మళ్ళీ నేను వచ్చి ప్రారంభోత్సవం చేసింది ఒక దిక్కు లేకుండా. భద్రాద్రి రామాలయానికి ఇచ్చినటువంటి రాముడికి ఇచ్చిన వాగ్దానాలు తొంగలో దొక్కితే మళ్ళీ నిన్న revanth reddy గారిని తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి 33 కోట్లు రామాలయానికి ఇచ్చి రేపు రాబోయే రోజుల్లో దాని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాలని. ఇట్లా ఒకటి కాదు, మీరు చేసిన విధ్వంసానికి ఈనాడు ఈ సంవత్సర కాలంలోనే వీటన్నిటినీ సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి మా ప్రభుత్వం మీద పడింది. ఇంకా సిగ్గు లేకుండా ఏ కారణాలతోటైతే మీరు ఓడిపోయారో ఆ కారణాలనే కొనసాగిస్తున్నారంటే మీలో ఏ మాత్రం కూడా ఆత్మవిమర్శ చేసుకోవట్లేదు, ఇంకా ఆత్మవంచన చేసుకుంటున్నారు. ఒక్కసారి ఆ కారణాలు విశ్లేషించుకోండి, నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. అరే, ఇంట్లోనే సరి చేసుకోలేని సన్నాసులు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మళ్ళీ ఏదో చేస్తామంటే మోసపోయినటువంటి ప్రజలు సిద్ధంగా లేరు. ఆ రోజు ఉద్యమం కోసం అందరూ తెలంగాణలో ఉన్న పత్రికా విలేకరులు, లాయర్లు, వివిధ సంఘాలు, విద్యార్థులు, పోరాట యోధులు, ఉద్యమకారులు, ఆర్టీసీ, బొగ్గుగన్లు, రైలు, ఏది ఇది అది అని కాకుండా ప్రతి ఒక్కడూ దెబ్బలాడితే వచ్చిన తెలంగాణని మీ స్వార్థం కోసం, మీ సులాభం కోసం, మీ సొంతం కోసం మీ అవినీతి బాగోతాలతోటి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది కాకుండా మళ్ళీ తగుదునమ్మా అని చెప్పి అదే మాటలు వల్లిస్తున్నారు అని అంటే మీకు ఇంకా సిగ్గు రాలేదు, మీకు ఇంకా బుద్ధి రాలేదు, వచ్చే పరిస్థితి కూడా లేదు. అసెంబ్లీలో బుద్ధి చెప్పినా, పార్లమెంట్లో బుద్ధి చెప్పినా, మళ్ళీ రేపు వచ్చే దాంట్లో కూడా చెబుతామని చెబుతున్నా కూడా నిస్సిగ్గుగా మీరు చేసేటటువంటి దుర్భాషలు కావచ్చు, దుర్మార్గమైనటువంటి ఆ యొక్క పలుకులు ఎవరికి ఇనసొంపుగా లేవు. కాబట్టి దయచేసి brs పార్టీ పెద్దలకి, మీరు గోదావరి బనకచర్ల మీద బొంకినా, లేదు కూలిపోయిన కాళేశ్వరం మీద బొంకినా, తెలంగాణ ప్రజలకు మీ చరిత్ర తెరిచిన పుస్తకం. ఇప్పుడు ఆ పెద్ద ఆయన మీకు చెబుతూనే ఉన్నాడు, ఎందుకురా పనికిరాని మాటలో పనికిరాని టైంలో ఎందుకు వెళ్ళి మీరు అపాస్పాలు అవుతున్నారు, నన్ను ఎందుకు అవమానపరుస్తున్నారు, నన్ను ఎందుకు ఈ చిత్రహింసలు పెడుతున్నారు అని ఆయన ఇంట్లో ఎంత చెప్పినా ఆ కుటుంబ సభ్యులు వినే పరిస్థితి లేదు. ఆయన మీద గౌరవం లేదు, తెలంగాణ ప్రజల మీద గౌరవం లేదు. మీకు ఇన్ని అవకాశాలు ఇచ్చినటువంటి ఎవరికి కూడా మీకు గౌరవం ఇవ్వకుండా అగౌరవపరచడమే కాకుండా అవమానపరుస్తున్నారు. అంటే మీ భాష ద్వారా తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవం కూడా దెబ్బతింటుంది, మా సంస్కృతి దెబ్బతింటుంది, మా సంస్కారం దెబ్బతింటుంది. తెలంగాణ ప్రజలంటే ఇట్లా మాట్లాడతారా, తెలంగాణ పార్టీలంటే ఇదే మీ సంస్కృతి అని పక్క రాష్ట్రాల్లో మనం అవహేళనకు గురవుతున్నాం, పలచబడిపోతున్నాం. కాబట్టి గెలుపోటములు సహజం, కానీ ఎవరి సమయంలో ఏమైంది ప్రజలు గమనించే నిర్ణయించారు, చర్చించారు. ఇక మీతోటి చర్చించాల్సిన అవసరం పెద్దగా లేదు. మేము ఏదన్నా చర్చించేది ఉంటే మమ్మల్ని గెలిపించిన ప్రజలతోటి చర్చిస్తాం, వాళ్ళకి కావాల్సిన పనులు చేయటానికి ప్రయత్నం చేస్తాం. ఏదన్నా ఒకటి రెండు ఆలస్యం అయితే వాళ్ళని మన్నించమని చెప్పి అడిగి రేపు రాబోయే రోజుల్లో వాటిని కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు చూశారు ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రవేశపెట్టిన పథకాలు. ఇందాక వేల మంది మహిళలు చిరునవ్వులతో వచ్చి మాకు ఇళ్ళు వచ్చినాయి, మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, మాకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి అని ఆనందపడి ఆళ్ళుపోతుంటే ఏడ్చుకుంటూ మీరు శోకండాలు తీస్తున్నారు.
దేనికి అర్థం ఇది? కాబట్టి దయచేసి ఖమ్మమే కాదు, కరీంనగరే కాదు, ఎక్కడ ఏ ప్రజలను అడిగినా కూడా మీ రంగు బయటపడింది. మీ యొక్క మాటల యొక్క అంతరార్థం కూడా మాకు తెలుసు, ప్రజలు గమనించారు. కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు, రోత మాటలు, రొచ్చు మాటలు మీరు మాట్లాడకుండా ఉంటే మీకే మంచిది.
మీ ప్రభుత్వంలో ఉన్న వారి మీదనే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, ముఖ్యమంత్రి పదవుల కోసం పోరాడుతున్నారు అనేది.
ఆ ఫోన్ ట్యాపింగ్ మీద కూడా నడుస్తుందిగా భోపాల్ గారు, అది రాగానే ఎవరు భాగవతం ఏంటో తెలుసుద్ది. మా ప్రభుత్వానికి ట్యాపింగ్ చేయాల్సిన గతి లేదు. చేసిన వాళ్ళ గతి ఏమవుతుందో మీరు చూస్తున్నారు. వాళ్ళు ఎవరు ప్రోద్బలంతో చేశామని చెబుతున్నారో మీ ఫీజులు మాడిపోయే మీ యొక్క ప్రేలాపనలు ఇవి. అవి కూడా కొద్ది రోజుల్లో బయటపడతాయి. ఎంక్వైరీలో ఉన్నాయి కాబట్టి నేను పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు.
బనకచర్లను తన గురువు చంద్రబాబుకు అప్పగించడానికే సీఎం ఢిల్లీ పర్యటన పోయిండని ktr ఆరోపించారు.
వాళ్ళకి బుద్ధి ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా జలాలు ఆంధ్ర ప్రాంతం ఎంత వాడుకుంది, గత 10 సంవత్సరాల్లో ఎంత వాడుకుంది, ఈ ఒక్క సంవత్సరం ఎంత వాడుకుంది లెక్కలు చూసుకోమనండి. గత 10 సంవత్సరాల్లోనే కృష్ణా జలాలు ఉమ్మడి రాష్ట్రంలో కంటే ఆంధ్ర ఎక్కువ వాడుకుంది. మరి అక్కడ ఎప్పుడు నిద్రపోయారు మీరు? ఈ సంవత్సరం మళ్ళీ తెలంగాణ ఎక్కువ వాడుకుంది. అందుకనే కేంద్రం మెడలోంచి టెలిమెట్రీ మీటర్లు పెట్టిస్తున్నాం. ఎవళ్ళ వాటా వాళ్ళకే కేటాయించేటట్టుగా నిన్న కేంద్ర మంత్రి దగ్గర సంతకాలు పెట్టొచ్చారు. రేపు భవిష్యత్తులో మన నీళ్లు మనకు రావాలని దారాదత్తం చేసింది మీరు. తాత్కాలికమైన అగ్రిమెంట్ అని చెప్పి 10 సంవత్సరాలు 299కే ఒప్పుకొని కృష్ణా జలాల్ని 510 వాళ్ళకి అప్పచెప్పి నిద్రపోయి మీ విందుల్లో విలాసాల్లో ఊరేగినటువంటి మీరు జలాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. గోదావరి జలాల్లో రావాల్సిన మన వాటాల కోసం మీరు ఎప్పుడూ ప్రయత్నం కూడా చేయలేదు. చేస్తే మొదలుపెట్టినటువంటి సమ్మక్క సారక్క, సీతమ్మ సాగరు వీటికన్నిటికీ ఈ రోజున congress ప్రభుత్వం పర్మిషన్లు, సిడబ్ల్యూసి క్లియరెన్స్లు తెచ్చుకోవాల్సిన గతి మాకేంటి? ఏ ఒక్కటి నిర్వాహకం సరిగ్గా చేయకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మళ్ళీ తగుదనమ్మా అని ఇవాళ ప్రజల ముందుకు రావటానికి మీకు సిగ్గెక్కడేయట్లేదు. మీ ముఖం ఎట్ట జల్లుతుంది? మీ అంతరాత్మ ఎట్లా మిమ్మల్ని అసలు దాన్ని పర్మిషన్ ఇస్తుందో నాకు అర్థం కావట్లా. అంటే ఇంత నిస్సిగ్గుగా మాట్లాడగలుగుతున్నారంటే మీకు రేపు భవిష్యత్తులో ప్రజలు ఇంకా గట్టి తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అది కూడా దానికి కూడా సిద్ధపడండి.
యూరియా కొరతతో కూడా రైతులు ఎక్కువ రోడ్లు ఎక్కుతున్నారు. ఆ సమస్య.
ఎక్కిస్తే ఎక్కుతారండి. ఇవాళకి 2 లక్షలు మీకు యూరియా తీయండి అయ్యా, ఇవాళకి 2 లక్షలు ఉంది, జూన్ వరకు ఉంది. కేంద్రానికి మన దేశంలో యూరియా ఉత్పత్తి కేవలం 20 నుంచి 30%. తతిమాదంతా ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి,
దాంట్లో యూరియా
ఇతర దేశాల నుంచి. అది ఎక్కువ చైనా నుంచి రావాలి. మొన్న పాకిస్తాన్ యుద్ధం దగ్గర నుంచి చైనా కూడా దాన్ని మన దేశాన్ని కొంచెం ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి 3 సార్లు ఎరువుల మంత్రిని కలిసి ఒత్తిడి చేయటం అంటే ఈ భారతదేశంలో ఎవరికి లేదు. నేను 10 సార్లు మాట్లాడా. మా సెక్రటరీ ఇప్పుడు ఒకడు ఎప్పుడు కూడా ఢిల్లీలో ఉంటుండు. అయినా సరే కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి రావాల్సింది ఉంది, కానీ ఈ నెలలోనే రావాలి. ఇప్పుడు ఈ నెలకి సరిపోను మేము అడ్జస్ట్ చేసుకో పెట్టుకొని ఉన్నాం. కాకపోతే ఎక్కడైనా డీలర్లు కూడా ఈ యొక్క దీన్ని సొమ్ము చేసుకోవాలని కొంతమంది బ్లాక్ చేస్తుండొచ్చు. నాకు తెలిసి నేను మా కల్లూరు అటు అడిగితే రైతులు కూడా ఆఖరి కోటాకు కూడా ఇప్పుడే కొనిపెట్టుకుంటున్నారు. ఇంకా నాట్లే వేయలే.
రాష్ట్ర వ్యాప్తంగా రేట్ల వ్యత్యాసం కూడా ఉంది యూరియాకి సంబంధించి.
ఇంకా 3000 అమెరికాలో ఉంది, 266 ఇక్కడ ఉంది.
రాష్ట్రంలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లు ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఉంది.
ఉంటాయండి డిఫరెంట్ డిఫరెంట్ పేపర్లు డిఫరెంట్ డిఫరెంట్గా రాస్తుంటాయి. మనం ఏం చేస్తాం? అటు కంట్రోల్ చేసుకోవాలి, అందుట్లో నిజానిజాలు అర్థం చేసుకోవాలి, వాస్తవాలను అర్థం చేసుకోవాలి. అసలుకి ఎంతమంది రైతులు, ఎంతమంది షాపులు, ఎంతమంది డీలర్లు, ఎన్ని పిఏసీలు, ఎన్ని ప్యాక్స్లో ఎరువులు అమ్ముతున్నారు. ఇప్పుడు సినిమాకి వెళ్తే మీరు క్యూలో నిలబడరా? 10 మంది ఉన్నప్పుడు. అది క్రమశిక్షణ. అయినా సరే కేంద్ర ప్రభుత్వం మీద నిన్న కూడా ముఖ్యమంత్రి గారిని మళ్ళీ నడ్డా గారి దగ్గరికి పంపించాం. ప్రతిరోజు పర్సూ చేస్తున్నాం. మన రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ఏ యూరియా కర్మాగారాలు కూడా పనిచేయలేదు. నిన్న కూడా మీరు చూశారు, రామగుండం లీకేజ్ అయ్యి ఉత్పత్తి ఆఫ్ చేశారు. అసలు మనకి రామగుండం నుంచి రావాలి యూరియా, అటువంటిది చైనా నుంచి ఓడల మీద పెడితే ఆ ఓడ ఎప్పుడు వస్తుందో కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియదు. అట్లాగే రేక్స్ రైళ్లు కొన్ని ఇస్తారు, ఏదో రాష్ట్రం నుంచి మనకిస్తారు, అవి కూడా డిలే అవుతున్నాయి. వివిధ కారణాలు ఉన్నాయి. అయినా రైతులు ఎక్కడా కూడా మీరు కంగారు పడాల్సిన పని లేదు.
విత్తనాలప్పుడు అంతే అన్నారు, నోరు తెరిచారు. రైతు భరోసా అప్పుడు అంతే అన్నారు, నోరు తెరిచారు. ఎరువులప్పుడు కూడా ఎక్కడ ఎవడింట్లో శవం లేకుద్దా వెళ్ళి గబగబా దాని మీద వ్యవహారం చేయాలని, పేలాలు ఏలుకోవాలని చూస్తున్నారు. మీరు ఎన్ని పేలాలు తిన్నా ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రారు. అది మట్టుకు స్పష్టంగా చెప్పదలుచుకున్నా. కాబట్టి రైతులను ఆందోళన పరిచో, లేదు ఉద్యోగస్తులను ఆందోళన పరిచో, ఏదో ఒక కారణంతో మీరు లేపాలనుకుంటే ఇక లెగిసే పరిస్థితి కాదు. మీరు గమనించండి. అప్పుడు ఉద్యమం కింద లెగిసినాయి, నువ్వు చెప్తే లేగల, నేను చెప్తే లేగల, ఉద్యమం లేపింది అందరిని. ఇలా ముసుగుపోయింది మీకు. ముసుగుపోయి మీ నిజమైనటువంటి బ్రతుకు, మీ నిజమైనటువంటి వ్యవహారం, మీ యొక్క చర్యలు 10 సంవత్సరాలు గమనించారు కాబట్టి ఇక మీరు ఎవరు కూడా కంగారు పడబోకండి. కాకపోతే నేను ఒక్కటే, మీ నాన్నగారి వయసుతోటి ఇద్దరం సమానం కాబట్టి ఆయన చక్కగా మౌనంగా ఎప్పుడన్నా పాపం తప్పు మాట్లాడిండా ఈ సంవత్సరంన్నర కాలంలో? ఎందుకు మీకు అంత తత్తరపాటు, ఎందుకు మీకు అంత గత్తర గత్తరగా పోతున్నారు అంటే మీరు చేసేటటువంటి భాషలోనే మాకు అర్థమవుతుంది మీ దుకాణం క్లోజ్ అయిందని. ఆ క్లోజ్ అయిన దుకాణాన్ని పట్టుకొని గోదావరి ఈదాలనుకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. ఇప్పుడు మా గోదావరి కూడా వస్తుంది. కాబట్టి దయచేసి చిల్లర మాటలు, జగుత్సాకరమైనటువంటి మాటలు, రాజకీయాలకి ప్రజలు అసహించుకునేటటువంటి ప్రవర్తన మానేయమని చెప్పి, అది ముఖ్యమంత్రి పదవో, ప్రధానమంత్రి పదవో, ఉన్నత పదవులను సంబోధించేటప్పుడు కూడా కనీసం ఇంగిత జ్ఞానంతో ప్రవర్తించమని చెప్పి విజ్ఞప్తి. Thank you. ఈ యూరియాది టోటల్గా మీకు ఎఫర్ట్స్, ఇప్పుడున్న స్టాకు, ఇప్పుడున్న కథ, అన్ని కాపీలు తీసి డిపిఆర్ ఉన్నాడా గురువుగారు?
ఫొటోస్
ఫోటో తీసుకో మురళి.
ఫొటోస్ తీసి పెట్టు.
గురువుగారు ఎవరైనా
ఫొటోస్ తీసుకోండి.
ఈ కాపీలు యూరియాకి సంబంధించి ఏ నెలలో ఎంత రావాలా, ఎంత వస్తుంది, ఎందుకు డెఫిషియట్? మీరు ఇంకా కొద్దిగా యాక్టివ్గా ఉండాలా. తెలుగు వచ్చా? రాయటం వచ్చా? రాయటం మరి వాళ్ళకి సరిగ్గా తెలుగులో మెసేజ్ వెళ్ళట్లేదు అంటారు. ఇక నుంచి గ్యాప్ ఉండొద్దు గురువు గారు. ఓకే, వాళ్లే మన్ని మంచా చెడ్డో, మన కళ్ళు తెరిపించేదాళ్లే, మూపించేదాళ్లే, కళ్ళు బైర్లు గమ్మేటట్టు చేసేది కూడా వాళ్ళే. కాబట్టి వాళ్ళ జాగ్రత్తగా చూడు. జాగ్రత్త అంటే అయితే మన సమాచారం
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి.
ఆపేసి అమ్మా అంటే మీలో.